నమస్తే అండి, నేను rajak. పవన్ కళ్యాణ్ గారి మీద మార్ఫ్ ఫోటోలు వేసి జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పవన్ కళ్యాణ్ గారు పట్టుకుంటున్నట్లుగా కొన్ని ఐడీలు ప్రొఫైల్స్ దగ్గర నుంచి పోస్టులు పడితే కొన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతూ ఉంటే జనసేన పార్టీకి సంబంధించిన లీడర్స్ స్పందించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తూ ఉంటే నేను ఇస్తే ఇప్పటి వరకు ycp పార్టీ దగ్గర నుంచి ఎలాంటి రియాక్షన్ ఎలాంటి రియాక్షన్ నేను ఇప్పుడు ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే ఈ అంశాన్ని నేనేదో ycp పార్టీని టార్గెట్ చేయాలనో లేదంటే వాళ్ళని గెచ్చాలనో గెల్లాలన్న ఇంట్రెస్ట్ నాకు లేదు. కానీ ఇలాగే మొన్న ఒక వారం రోజుల కిందట టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక అభిమాని ఒక పోస్ట్ ఏది వేసినాడు, వెంకట్ అని చెప్పేసి ఎవరో ఒక ఆయన, అతను పోస్ట్ వేస్తే నారా లోకేష్ గారు స్పందించారు. ఆ పోస్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఏఐ వీడియో అనమాట. మనందరికీ తెలిసిందే కదా, ఏఐ వీడియోస్తో చిరంజీవి గారి నగ్న వీడియోలు కూడా తయారు చేస్తే, అశ్లీల వీడియోలు కూడా తయారు చేస్తే ఆయన వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. సో అదేవిధంగా ఒక ఫోటో పెట్టేసి దానికి ఒక క్యారెక్టర్, ఒక ఫోటో ఇస్తే చాలు, ప్రాంప్ట్ ఇస్తే చాలు, అది క్యారెక్టర్ని డిజైన్ చేసేసి కంప్లీట్గా ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, అనేక ఏఐ రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా సర్క్యులేట్ అవుతాయి. అదేవిధంగా you you యూట్యూబ్లో కూడా ఇలాంటి డీప్ ఫేక్ కంటెంట్ అయితే అప్లోడ్ చేయడాన్ని యూట్యూబ్ రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంది. కానీ మిగిలిన ప్లాట్ఫామ్స్ రెస్ట్రిక్ట్ చేయట్లేదు. దాంతో ఏమవుతుందంటే ఫేస్బుక్లో కావచ్చు ఈ ఆటోమేటిక్గా సర్క్యులేట్ అవుతున్నటువంటి పరిస్థితి ఈ డీప్ ఫేక్ వీడియోలో. సరే, నేను డీప్ ఫేకే అంటాను. ఇటీవల జరిగింది, నారా లోకేష్ గారు దీనికి సంబంధించి రెస్పాండ్ అయినారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డుకి అవతల పక్క రోడ్డుకి అవతల పక్క కూర్చొని ఉంటే, అంటే ప్లకార్డు పట్టుకుని కూర్చొని ఉంటే ఒక గుడ్డ ఒక క్లాత్ మీద ఆయన పక్కగా ఆయన ఎదురుగా రోడ్డు మీద నడుచుకుంటా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా నడుచుకుంటా వస్తే అప్పుడు please give me opposition status అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్లేకార్డ్ పట్టుకుని అడిగినట్టుగా వాళ్ళు డిజైన్ చేసినారనమాట. దాదాపు ఒక ఐదు ఆరు సెకండ్ల క్లిప్ని. ఈ విషయం నారా లోకేష్ గారికి తెలిసింది. నారా లోకేష్ గారు తెలియగానే ఏమన్నారు, దయచేసి ఇలాంటి పనికి మాలిన పనులు చేయకండి, to my beloved T D P family. వెంటనే రెస్పాండ్ అయినాడు, with in twelve hours respond అయినాడు. To my beloved T D P family, while I get the emotion behind the such content, నాకు అర్థమవుతుంది దీని వెనకాల ఏముందనేది. Personal attacks are never describable desirable, we may be political opponents. ఎంత క్లియర్గా చెప్పినాడు చూడండి. పర్సనల్ అటాక్స్ మనం ఏమాత్రం కూడా అలాంటివి చేయకూడదు, అదేవిధంగా మేము మనం పొలిటికల్ అపోనెంట్స్ మాత్రమే అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకి grounded in dignity and respect, I request everyone including our supporters to avoid amplifying such content. ఎవరైతే మన కార్యకర్తలు ఉన్నారో మీరెవరు కూడా ఇలాంటి కంటెంట్ని సర్క్యులేట్ చేయొద్దు, వీటిని ఎంకరేజ్ చేయొద్దు, దీనివల్ల మంచిది కాదు, ఇది మంచి వాతావరణం కాదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్లకార్డ్ పట్టుకొని అడుక్కుంటున్నట్టు, అంటే నేను ఆ మాట అనకూడదు, బట్ అదే విధంగా చేసినారన్నమాట. చేస్తే ఈ విషయం నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్తే నారా లోకేష్ గారు ఈ విధంగా స్పందించడం జరిగింది. Let us maintain civil civility civility even disagreements and focus on constructive politics that strengthen Andhra Pradesh అని చెప్పేసి ఆయన పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. ఇది ఏదైనా సరే మనం మంచిగా చేయాలి, ఇలాంటి పనికిమాలిన పనులు చేయొద్దు, మనం ఏదైనా సరే కన్స్ట్రక్టివ్గా ముందుకెళ్దాం. సో ఈ విధంగా చేయడం ద్వారా మన ఆంధ్ర రాష్ట్రం అనేది స్ట్రెంగ్తన్ అవుతుంది అని చెప్పేసి నారా లోకేష్ గారు స్పందించారు. ఇప్పుడు నేను ఇది చెప్పడం వెనుక కారణం ఏంటంటే, ఇది అయిపోయిన తర్వాత కొంతకాలానికి అంటే నిన్న పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి మార్ఫుడ్ ఫోటోలు వేసిన జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నట్టు పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు చేస్తే మన జనసేన పార్టీకి సంబంధించిన కిరణ్ రాయల్ గారు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో డిబేట్ అయింది. అదేవిధంగా ఆయన పబ్లిక్గా మాట్లాడినాడు. ఇంత జరిగితే ఇప్పటి వరకు ఆ పార్టీ దగ్గర నుంచి ప్రాపర్ రెస్పాన్స్ లేదు, ఆ పార్టీ ఐడీస్ దగ్గర నుంచి ప్రాపర్ రెస్పాన్స్ లేదు. సో ఇది అనమాట ycp దగ్గర లోపించినటువంటి పని. ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళకే నష్టం, ఇలా డిగ్రేడ్ చేయడం. ఇది ఎక్కడ స్టార్ట్ అయింది అసలు? ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని సిద్ధం సభలు పెట్టి బాక్సింగ్ బ్యాగ్స్ పెట్టి దబేల్ దిబేల్ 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 అని చెప్పేసి గుద్దించాలని చెప్పి చూసినారు కదా, గుద్దించినారు కదా. ఆ బాక్సింగ్ బ్యాగ్స్ అన్నింటిని కూడా పగలగొట్టినారు కదా, ఆ ఫేసెస్ అన్నింటిని కూడా రకరకాల వికృత రూపాలు చేసి వాటి పర్యవసానాలు ఈ రోజు ఇలాంటివన్నీ కూడా. బట్ టీడీపీ ఎంకరేజ్ చేయట్లేదు, జనసేన పార్టీ ఎంకరేజ్ చేయట్లేదు, ycp కూడా ఈ విషయంలో కొంచెం పాజిటివ్గా వచ్చి ఇలాంటివి ఎవరు కూడా చేయొద్దు, వీటి వల్ల నష్టం మన రాష్ట్రానికి, ఇది చేటు తప్ప మంచిది కాదని చెప్పేసి చెప్తే కనుక దానివల్ల మనకు ఉపయోగం ఉంటుంది. లేదంటే కనుక ఇదిగో జీవితాంతం మీ అభిమానులంతా కూడా ఇట్టాగే ఉంటారు. ప్రతిరోజు కొంచెం పాజిటివ్ మాటలు వినండి, పాజిటివ్గా బతకండి, ఎప్పుడు నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్తో కొట్టు సాగకండి. అదే విషయం నారా లోకేష్ గారు చెప్పినటువంటి పరిస్థితి. ycp దగ్గర నుంచి ప్రాపర్ రెస్పా రెస్పాన్స్ కానీ రియాక్షన్ కూడా వస్తే కానీ నేను రియాక్ట్ అయ్యేవాడిని కాదు. బట్ సోషల్ మీడియాలో దీని గురించి చర్చ మాట్లాడుకుంటాను. నారా లోకేష్ రెస్పాండ్ అయినాడు, జనసేన పార్టీ తిట్టొద్దని చెప్పేసి వాళ్ళ యొక్క జనసేన పార్టీకి సంబంధించిన అఫీషియల్ పేజ్లోని కొన్ని సూత్రాలు పెట్టింది. మరి ycp పార్టీకి సంబంధించిన సూత్రాలు ఎక్కడ, ఏం చెప్తున్నారు అని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో ఇదన్నమాట ఓవరాల్గా.